నీ చుట్టూ ఉన్న మనుషులను నమ్మడం అన్నది వాళ్ళు నీకు ఏమైతే చెప్తారో. నాతో కూడా అనేవాళ్ళండి, నేను ఫెయిల్ అవుతూ ఉంటే నీకు చదువు రాదు, నీకు చదువు రాదు, నీకు చదువు రాదు, నీకు చదువు రాదు అనేవాళ్ళు నా చుట్టూ ఉన్న వాళ్ళు. అప్పుడు నేను కూడా ఏమన్నానంటే, నిజమే, నాకు కూడా చదువు రాదు, నాకు చదువు రాదు, చదువు రాదు అని. కానీ నేను క్రీస్తులో నూతనంగా జన్మించాను. నేను క్రీస్తులో నూతనంగా జన్మించాను. పుట్టుక నుంచి నేను ఏదైతే వింటూ ఉన్నానో దాన్ని నమ్ముతూ వచ్చాను. కానీ నేను క్రీస్తులో నూతనంగా జన్మించిన తర్వాత you can do it, you can do all things through my strength. నువ్వు అన్నీ చేయగలవు, నువ్వు అన్నీ చేయగలవు, నేను నిన్ను బలపరుస్తున్నాను కాబట్టి నువ్వు అన్నీ చేయగలవు, నువ్వు అన్నీ చేయగలవు. ప్రభు కృపను బట్టి ఇంటర్మీడియట్తో నేను చదువు ఆగాల్సింది, నేను లా కూడా కంప్లీట్ చేసి అడ్వకేట్గా ప్రాక్టీస్ కూడా చేశాను. నేను గొప్ప లాయర్ అనిపించుకోవడానికి, గొప్ప అడ్వకేట్ అనిపించుకోవడానికి నేను లా చదవలేదండి. ఎందుకంటే నా చుట్టూ ఉన్న వాళ్ళు అంటే ఎవరు? నా ఫ్రెండ్స్ కాదండి కదా. ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా ఏ పోలేరా, చదువుతూనే ఏం బతుకుతావు, చదవకుండా ఎంతమంది ఉన్నారు అంటారనమాట. అందుకే మనం ఫ్రెండ్స్ చుట్టే తిరుగుతాం. ఇంట్లో వాళ్ళు ఏమంటారు? నువ్వు బాగుపడు. మా కాలంలో అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు, యవ్వన కాలంలో నేను ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినప్పుడు, నువ్వు బర్రెలు కాసుకోవడానికే పనికి వస్తావు, నువ్వు ఆ టైలరింగ్ అయితేనే పనికి వస్తావు, నువ్వు ఈ మెకానిక్ అయితే పనికి వస్తావు, ఈ డైలాగ్స్ అనమాట. చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు? మా అమ్మ తప్ప. మిగతా వాళ్ళందరూ కూడా నువ్వు you are not fit for any education, నువ్వు స్టడీస్కి అసలు పనికిరావు, నువ్వు స్టడీస్కి అస్సలు పనికిరావు అని అంటూ ఉంటే నేను కూడా ఫిక్స్ అయిపోయానండి. ఇంట్లో వాళ్ళు ఏమంటే అదే ఫిక్స్ అవుతాం. మీ పక్క వాళ్ళు చెప్పండి, ఇంట్లో వాళ్ళు ఏమంటుంటే అదే ఫిక్స్ అవుతావు. నువ్వు బాలేవు, నువ్వు బాలేవు, నువ్వు బాలేవు, నువ్వు బాలేవు, వేస్ట్, నువ్వు అందంగా లేవు, అందంగా లేవు అంటే మనం కూడా అద్దంలో చూసుకొని ఏంటో ఈ ఫేస్ వచ్చి ఎందుకు ఇట్లున్నాను అనుకుంటామండి. అలా కాకుండా మనం బాలేము, కానీ మన ఇంట్లో వాళ్ళు ఏ సూపర్ ఉన్నా, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నావు అంటున్నారు అనుకోండి, మనకు కూడా అద్దంలో చూసుకున్నప్పుడు ఏ నిజంగానేమో చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఎవరు కూడా వాళ్ళ సొంత ఆలోచనతో బ్రతకట్లేదండి. ఎవరైనా సరే, వాళ్ళ ముసలి వాళ్ళైనా, చిన్నపిల్లలైనా, యవనస్తులైనా, ఎవ్వరు కూడా వాళ్ళ సొంత ఆలోచనతో బతకట్లేదు. వాళ్ళు ఏం వింటున్నారో, వాళ్ళు ఏం చూస్తున్నారో దాంతోనే బతుకుతున్నారు. ఈరోజు కొత్తగా నువ్వు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి అని చెప్పే మాటకు అబ్బా చాలా కష్టం అని అనడానికి లేదండి. కారణం ఏంటంటే నువ్వు నీ సొంత ఆలోచనతో నువ్వు బ్రతకట్లేదు. మనుషులు ఏదో అంటూ ఉంటే దాన్ని తీసుకొని నువ్వు బతుకుతున్నావు. మనుషులు నిన్ను పొగుడుతుంటే దాన్ని తీసుకొని సంతోషంగా ఉన్నావు. మనుషులు నిన్ను దూషిస్తూ ఉంటే, నిందిస్తూ ఉంటే దాన్ని తీసుకొని కృంగిపోతున్నావు. నీకంటూ ఒక ఇండిపెండెంట్ థాట్ అనేది లేదు. Only by hearing, only by seeing.
నువ్వు చూడడం ద్వారా, నువ్వు వినడం ద్వారా మాత్రమే దాన్ని నమ్మి ఆ ప్రకారం నువ్వు జీవించడం మొదలుపెట్టావు. చిన్నప్పటి నుంచి వీడు తినట్లేదు, వీడు తినట్లేదు, వీడు తినట్లేదు అని తల్లి అంటే వాడు తినకుండానే తయారవుతున్నాడండి. ఇది నా మాట వినది, ఇది నా మాట వినది అని కూతుర్ని అంటుంటే మాట వినకుండానే తయారవుతున్నారండి. ఎందుకంటే ఎలాగో నేను ఏమి చేసినా ఇంతే అని అలానే. కానీ ఎవరైనా మనల్ని ఏమైనా అంటున్నప్పుడు దానికి వ్యతిరేకంగా మనం ప్రవర్తించడానికి ఎక్కడా ప్రయాసపడలేదు. కానీ నీ క్రైస్తవ జీవితంలో నువ్వు ప్రయాసపడాల్సినటువంటిది ఏంటి అంటే భూ సంబంధమైన వినికిడి. అంటే భూ సంబంధంగా నీవు చిన్నప్పటి నుంచి శారీరకంగా భౌతికంగా ఈ భూమి మీద పుట్టినది మొదలుకొని ఏదైతే వింటున్నావో, ఏదైతే చూస్తున్నావో దాంతోనే నువ్వు పెరిగి పెద్దయ్యావు. అలాంటి వాతావరణం, అలాంటి మాటలు, అలాంటి ఆలోచనలు, అలాంటి డిసైడ్ చేసి మనుషులు డిసైడ్ చేసేస్తారండి. మనుషులు నిన్ను ఫిక్స్ చేసేస్తారు, డిసైడ్ చేసేస్తారు, you are waste అని, నువ్వు పనికిరావు, నువ్వు వేస్ట్ అని డిసైడ్ చేసేస్తారు. మనం కూడా డిసైడ్ అయిపోతాం. కాబట్టి ఒక దాంట్లో సక్సెస్ అవ్వకుండా, ఒక దాంట్లో స్థిరపడకుండా ఎలా పడితే అలా జీవించడానికి ప్రారంభమవుతుంది. ఏదో ఒకటి చేసేసి బ్రతికేద్దాంలే అన్న ఆలోచనతో ఉంటుందండి. ఇంక ఏం చెప్పినా నా క్యారెక్టర్ నేను ఆల్రెడీ వీళ్ళు నెగిటివ్గా అనేసారు కాబట్టి ఇంకా నెగిటివ్గానే జీవించేద్దామని తయారైపోతామండి. ఇది ప్రతి మనిషిలో ఉన్నటువంటి సైకలాజికల్ థింగ్ అండి. అది చాలా పవర్ఫుల్ థింగ్. అది నెగిటివ్ కానీ పాజిటివ్గా కానీ చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మనం విన్నది, మనము చూసినది, దాని ప్రభావం, మనం మాట్లాడినది, దాని ప్రభావము అన్నది చాలా శక్తివంతమైన ప్రభావము. కోపంలో ఏదో మాట్లాడేస్తాం, ఇరిటేషన్లో ఏదో అనేస్తాం, ఎదుటి వాళ్ళు కూడా కోపంలో మనల్ని ఏదో అనేస్తారు, తర్వాత రిపెంట్ అయిపోతారు. కానీ రిపెంట్ అయినా నువ్వు పలికిన మాట నీ బ్రెయిన్లో, నీ ఆలోచనలో, నీ తలంపుల్లో నిలిచి ఉంటుంది. దాన్ని ఎవరు డీల్ చేయలేరు, దాన్ని ఎవరు తీసేయలేరు. అప్పటికి కొంచెం సెట్ అయినట్టుగా ఉంటుంది. కానీ ఒక గాయం అనేది లోపల ఉంటుంది. ఈలోగా ఎవరో ఒకరు మళ్ళీ దానికి ఆ పుండును అలా పెద్దగా చేసేటట్లుగా ఏదో ఒక మాట అంటారు. ఇప్పుడు వచ్చిన మాట, ఇంతకుముందు మాట వలన అయిన గాయము రెండు కలిసి పెద్ద గాయం అవుతుందండి. అందుకనే ఒక చోట డిప్రెస్ అవ్వడం స్టార్ట్ అయినది, ఒక చోట బాధపడడం స్టార్ట్ అయినది, ఒక రోజుకు ఆ పరిస్థితి నుంచి బయటికి రాలేకుండా దాంతో చిక్కబడతామండి, దాంతో చిక్కబడతాం. ఎక్కువ యవనస్తులు మాట్లాడాలని కోరుకుంటారు.
ఎక్కువ యవనస్తులు వినాలని కోరుకుంటారు, ఎక్కువ యవనస్తులు ఏదో ఒకటి చూడాలని కోరుకుంటారండి. కానీ వాళ్ళు విన్నది, వాళ్ళు చూసినది, వారు మాట్లాడినది పాజిటివ్గా ఉంటే, రైట్గా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు జాయ్ఫుల్గా ఉంటారండి. కానీ మేము జాయ్ఫుల్గా ఉండాలి, ఎంటర్టైన్గా ఉండాలి, చాలా ఉండాలి అన్న ధోరణిలోనే వాళ్ళు వెళ్ళి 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 ఏ రాంగ్ వర్డ్స్ విని, ఎవరో మనల్ని దూషించి ఇలాంటి మాటలతో భయంకరమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతారండి. 80 సంవత్సరాలు ఉన్న వ్యక్తి డిప్రెషన్లోకి వెళ్ళినట్టు మనం చూడం. ఎందుకంటే అప్పటికి వీళ్ళు ఇంత లేని డిసైడ్ అయిపోతారండి, పెద్ద సీరియస్గా ఎవరు తీసుకోరు. ఇంకా ఇప్పుడు రేపో ఎల్లుండో పోయేదానికి ఇంక ఇప్పుడు నేను ఒత్తిడికి గురై నేను డిప్రెస్ అయిపోయి ఇప్పుడు అవసరమా నాకు, ఏమన్నా అనుకోనిలే. కొంతమందికి చెవుడు వచ్చింటుందండి. 8 years తర్వాత, 90 years తర్వాత చెవులు వినడం మానేస్తాయండి, కళ్ళు చూడడం మానేస్తాయండి, ఇంకా మాటలు మాట్లాడడానికి ఓపిక ఉండదండి. కానీ మనం ఏం వింటున్నామో, ఏం చూస్తున్నామో, ఏం మాట్లాడుతున్నామో దాని ప్రభావం అన్నది నీ అభివృద్ధి సమృద్ధి మీద చాలా ప్రభావితం. అందుకనే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే రోమా 10:17,
కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును. ఒకవేళ నీ కుటుంబం అంతా కూడా యేసుప్రభుని నమ్మిన కుటుంబంగా, నీ ఇంట్లో వాళ్ళందరూ యేసుప్రభుని నమ్మిన వారుగా ఉంటే ఆ ఇంట్లో వాతావరణాన్ని ఎలా మార్చుకోవాలంటే అందరూ కలిసి ఎలా మార్చుకోవాలంటే 90% లేకపోతే 99% బై మిస్టేక్ 1% ఏ నెగిటివ్ వర్డ్స్ వస్తాయేమో దాన్ని కూడా రిపెంట్ అయిపోయి వెంటనే సెట్ చేసుకుంటే బాగుంటుంది. 99% 100% యేసు క్రీస్తుకు సంబంధమైనటువంటి వాతావరణాన్ని ఇంట్లో క్రియేట్ చేయాలండి.